Praise the lord. ఈరోజు మనం మన బైబిల్ గ్రంథంలో నుంచి మనం నేర్చుకోబోతున్న వర్తమానం ఏంటంటే విత్తువాడు ఉపమానం అన్నమాట. ఆ వాక్యం ద్వారా అది వింటున్నప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నామో, మన హృదయ ఆలోచనలు ఏ విధముగా ఉన్నాయో మనకు అర్థమైపోయిద్ది అన్నమాట. ఎందుకంటే దేవుడు అన్ని విధాలుగా ఆ వాక్యం గురించి మాట్లాడి ఉన్నారన్నమాట. అది మనం ఈరోజు వాక్యం విని మన హృదయ స్థితి ఏ విధంగా ఉందో దాని ప్రకారం మనం పరిశీలన చేసుకుందాం. సరేనా పిల్లలు? వాక్యం విందాము. దేవుడు గుప్పుడు విత్తనములు పట్టుకొని చేత పట్టుకొని కన్నీటితో విత్తినవాడు సంతోషంతో పనలు కోయును అని తన వాక్యం చెప్పి ఉన్నారనమాట కదా. విత్తనములు విత్తుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరు? మన పాస్టర్ గారు. మనం ఏ స్థితిలో దాన్ని గ్రహిస్తున్నామో అది మనం గ్రహించాలన్నమాట. ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండి బహు జన సమూహము ఆయన యొద్ద కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ నిలిచి ఉండగా ఆయన వారిని చూసి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఏమనంటే, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను. వాడు విత్తుచూ ఉండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను. అవి పక్షులు వాటిని మింగివేయెను. కొన్ని చాలా మన్ను లేని వలన రాతి నేల మీద పడును. అక్కడ మన్ను లోతుగా ఉన్నందున అవి వెంటనే మొలిచెను. కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరైనందున ఎండిపోవును. లోతుగా వేరు లేదు కదా, అందుకే అవి ఎండిపోయినాయి అన్నమాట. కొన్ని ముండ్ల పొదల్లో పడును. ముండ్ల పొదలు ఎదిగి ఆ వాక్యమును అణిచివేయును. కొన్ని విత్తనములైతే మంచి నేల మీద పడి ఒకటి నూరొంతులుగాను, ఒకటి అరవదొంతులుగాను, ఒకటి ముప్పదొంతులుగాను ఫలించెను. చెవిగల్లవాడు వినుగాక అని చెప్పెను. తర్వాత శిష్యులు వచ్చి, నీవు ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడుచున్నది, కానీ వారికి అనుగ్రహింపబడలేదు. కలిగిన వానినే ఇయ్యబడును, వానికి సమృద్ధిగా కలుగును. లేని వానికి కలిగినది వాని యొద్ద నుండి తీసివేయబడును. మరియు వారు చూచుచుండరు గాని చూడరు, వినుచుండరు గాని వినరు, గ్రహింపకయు ఉన్నారు. ఇందు నిమిత్తము నేను ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను. ఈ ప్రజలు కనులార చూచి, చెవులారా విని, హృదయము గ్రహించి, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయములు క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారి కనులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుటకు విందురు గాని గ్రహింపనే గ్రహింపరు, చూచు మట్టుకు చూతురు గాని ఎంత మాత్రము తెలుసుకొనరు అని యెషయా గ్రంథంలో చెప్పిన ప్రవచనము వీరి విషయమై నెరవేరుచున్నది. అయితే మీ కనులు చూచుచున్నవి గనుక మీరు ధన్యులయ్యారు. అనేక ప్రవక్తలు నీతిమంతులు మీరు చూచున్న వాటిని చూడగోరియు చూడకపోయిరి, వారు విను వాటిని వినగోరియు వినకపోయిరి. మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. విత్తువాన్ని గూర్చి ఉపమాన భావం వినుడి. ఎవడైనను రాజ్యము గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రోవ పక్కన బడిన విత్తనము వీడే. రాతి నేల మీద పడు విత్తువాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని అంగీకరించేవాడు. అయితే అతనికి వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలగగానే అభ్యంతరపడును. ముండ్ల పొదల్లో పడు విత్తనము వాక్యము వినువాడే గాని ఐంగిక విచారం వలన ధన మోసం వలన ఆ వాక్యం అణిచివేయను కనుక వారు నిష్ఫలుషుడు, నిష్ప్రయోజనమే ఇంకా వాక్యం వినటం వల్ల. మంచి నేల మీద పడు విత్తనము వాక్యము విని గ్రహించి అట్టివాడు వాక్యం వింటూ గ్రహిస్తూ అటువంటి వారు ఉంటారు కదా, వారైతే 100 రెట్లు, ఒకరు 60 వంతులు, ఒకరు 30 వంతులు, మొత్తము వారు ఫలములు ఫలిస్తారన్నమాట. మరియు ఆయన ఈ ఉపమానము చెప్పి ఏమంటారంటే, పరలోక రాజ్యము పొలముతో పోల్చబడి ఉన్నది అని దేవుడు చెప్తారు. అంటే పరలోక రాజ్యం పొలముతో పోల్చబడి ఉన్నది, విత్తనములు విత్తువాడు మనుషుని పోలి ఉన్నది. అంటే వాక్యమే విత్తనం అన్నమాట. అర్థమైందా పిల్లలు? వాక్యం ఏమై ఉంది? విత్తనము. పొలము మంచి నేల అన్నమాట. మంచి నేల మీద పడు విత్తనములు అన్నమాట. మనము ఏ విధముగా ఉన్నాము? మంచి నేల మీద పడు విత్తనముల వలె ఉన్నామా? రాతి నేల మీద పడు విత్తనముల వలె ఉన్నామా? లేదు త్రోవ పక్క పడు విత్తనముల వలె ఉందామా? ఎలా ఉన్నాం మనం? మనం విని వాటి ప్రకారం గ్రహించి వాటి ప్రకారంగా మనం జీవిస్తున్నామా? లేదా హైందిక విచారాల వల్ల వాటిని మనం ఆ వాక్యాన్ని అణిచివేసి మన హృదయము కఠినము చేసుకున్నామా?
దేవుడు ఇన్ని రకాలుగా ఈ వాక్యంతో మాట్లాడి ఉన్నారు. పిల్లలు దీన్ని గ్రహించారా? ఎందుకంటే మన హృదయ స్థితి మన దేవుడికి తెలుసు కదా. అందుకని విత్తనములతో ఆయన వాక్యము పోల్చబడి ఉన్నది. అది నేల మన హృదయం అన్నమాట. మన హృదయములో ఆ విత్తబడుతున్న వాక్యము అది పడ్డప్పుడు అది ఏ స్థితిలో మన హృదయం ఉన్నది? అది మంచి నేలగా ఉన్నదా, ముళ్ళ పొదలుగా ఉన్నదా, గచ్చ పొదలుగా ఉన్నదా, లేదంటే అది రాతి నేల మీద పడు విత్తనము వలె ఉన్నదా? మనకు మనం గ్రహించుకుంటాం. ఎందుకంటే మన హృదయము ఏమై ఉన్నదో అది మనకు దేవుడికి మాత్రమే తెలుసు అన్నమాట. ఎందుకంటే అది వాక్యం విత్తబడుతున్నప్పుడు పాస్టర్కి కానీ నీ ఇరుగు పొరుగు వారికి కానీ నీ హృదయ స్థితి తెలియదు. ఎందుకంటే నువ్వు పైకి మంచిగా ఉండవచ్చు, లోపల నీ హృదయం ఏ విధముగా ఉన్నది ఒక్కసారి మనం మోకరించి మన హృదయ స్థితి మనం ఆలోచింప చేసుకొని ఏ విధముగా ఆ వాక్యం మనం అంగీకరిస్తున్నాము. వేషధారుల వలె ఉన్నామా, మంచి సమరయుడి వలె నీతిమంతులుగా పోలి మనం ఉన్నామా? ఏ విధముగా మనం ఉన్నామో మన వాక్యము అది ఏ విధముగా మన హృదయం అంగీకరిస్తుంది, దాన్ని ఫలింపచేస్తుంది మనం గ్రహించాలి పిల్లలు. ఎందుకంటే విత్తువాడు విత్తుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే సమయం ఇంకా లేదు, సమయం ఆయన వచ్చే సమయం దగ్గరలో ఉన్నాం. అందుకని మన హృదయములు సరిచేసుకొని ఆయనకి ఇష్టకరముగా ఆ వాక్యమును మనం అంగీకరించి దాని ప్రకారంగా మనము 30 వంతులుగాను, 60 వంతులుగాను, 100 వంతులుగా ఫలించి ఆయన వచ్చినప్పుడు ఆ మధ్య ఆకాశముకు మనం ఎదుర్కొన్నప్పుడు మంచి సమరయుడా, లేదంటే మంచి బిడ్డ, కుమార్తె, కుమారుడా అని ఆయన ఇచ్చు మెప్పు కొరకు మనం జీవించాలి. ఎందుకంటే మనం ఇక్కడ ఉన్నది యుద్ధ భూమి. శ్రమలు రావచ్చు, నిందలు, అవమానాలు, కరువులు అనేకమైనవి మనకు ఎదురవ్వచ్చు. కానీ మంచి నేల వలె మన హృదయం ఉన్నప్పుడు అవి ఎన్ని వచ్చినా లేనప్పటికీ మన ముందు అనేక మంది ప్రవక్తలను మన బైబిల్ గ్రంథంలో మన దేవుడు రాచి ఉంచి ఉన్నాడు కదా. వారిని బట్టి మనము ధైర్యం తెచ్చుకొని ఈ భూమి మీద మనము నమ్మకస్తులుగా జీవిద్దామా? ఎందుకంటే వాని వాని క్రియల చొప్పున జీతం నా యొద్ద ఉన్నది అని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి మనము ఆయన ఇచ్చే జీతము కొరకు మనం ఈ భూమి మీద నమ్మకస్తులుగా జీవిద్దాం. అర్థమైందా పిల్లలు ఈ వాక్య పాఠాంశము? గాడ్ బ్లెస్ you పిల్లలు, గాడ్ బ్లెస్ you.